హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. ఆల్రెడీ నిన్న పెట్టడం జరిగిందండి. మనది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇవి రెండోసారి ఎందుకు పెడుతుంటాం అంటేనండి, ఫస్ట్ రోజు మనం పెట్టినప్పుడు ఎన్ని అయితే మనకి అయిపోతాయో వాటిని పక్క తీసేసి మళ్ళీ మన దగ్గర ఉన్న వాటికి తప్పినీళ్ళు తీసి పెట్టడం జరుగుతుందండి. ఇవాళ ఉన్న స్టాక్ ఇది మన దగ్గర ఉంది. వీటికి అప్డేట్గా ఉంటాయి తప్పినీళ్ళు. నిన్న ఒక రోజు తప్పినీ ఉంటుంది, ఇవాళ ఒక తప్పినీ పడుతుంది. ఏ రోజు ఏ సెట్ అవుతుందో తెలియదు. సెట్ అయిన దాన్ని బట్టి వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయండి. మీకు ఇందులో ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుందండి. ఇవన్నీ తూర్పు కోళ్ళు. అలాగే వీటికి కొద్ది పెద్ద పెద్ద రేంజ్లో వేసుకోవాలంటే ఖచ్చితంగా తయారీలో రెండు నెలలు పెట్టుకోవాలండి. లేదు మాకు ఎలా ఉన్నా సరిపోద్ది ఆటోమేటిక్ అనుకుంటే తీసుకెళ్ళిన వెంటనే మీరు కట్టుకోవచ్చు. అలాగే మ్యాక్సిమం ఈ కోళ్ళల్లో అడ్వాన్స్ కొడతాను ఉంచండి ఆ టైప్ ఏమి ఉండదండి. మ్యాక్సిమం ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేసి తీసుకోవడం, లేదంటే వదిలేసేయడం. నేను తప్పని పెట్టకుండా ఏది అమ్మనండి. మీకు వాట్సాప్లో చేస్తాను, పంపిస్తాను. దాన్ని ఒకసారి మీరు చెక్ చేసుకుని ఆ పర్వాలేదు మేము పనికి వస్తుంది అనుకుంటే రేట్ మాట్లాడుకుని తీసుకోవడమేనండి. అలాగే తిరిగి అమ్ముకునే వాళ్ళు ఎవరు కూడా మన దగ్గర ఎప్పుడు కొనుక్కోకండి. ఎందుకంటే మనం లాభం వేసుకుంటాం, మళ్ళీ డ్రైవర్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది, అదంతా మీ మీద పడి మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడతారు. ఏదో ఇంటి దగ్గర మామూలుగా ఏదో పని చేసుకుంటూ వీటి మీద సరదా ఉన్నోళ్ళు మన దగ్గర కొనుక్కోవడానికి బాగానే ఉంటుంది తప్ప, అలాగే బయట తిరిగి కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే బయటే కొనుక్కోండి. ఎందుకంటే మీ డబ్బులు పోడవు. అసలు ఎంప్లాయీస్ ఎక్కడికి వెళ్ళలేని వాళ్ళు మన దగ్గర కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడు చిన్న చిన్న కుర్రోళ్ళు డబ్బులు దాచుకొని అవి తీసుకొచ్చి మాలాంటి వాళ్ళకి అప్పచెప్పకుండా బయట తిరిగి కొనుక్కున్న వాళ్ళు బయటే కొనుక్కోండి. అలాగే కాస్త కొనుక్కోవడానికి వీలు లేని వాళ్ళు మన దగ్గర కొనుక్కోండి. ఎందుకంటే మేము కొద్దిగా లాభం వేసుకుని వ్యాపారం చేస్తాం కాబట్టి కోడి పుంజు మీద మినిమం ఒక ఐదు వందలు ఆరు వందల రూపాయలు లేనిదే మేము బయటకు వదలం. అలాగే డ్రైవరు మూడు వందలు నాలుగు వందలు తీసుకుంటాడు, అదంతా మీరే భరాయించాలి. మనకు కూడా ఒక ఇరవై ముప్పై కోళ్ళు ఉండేటప్పుడు అది ఖచ్చితంగా ఐదైనా రద్దులు ఉంటాయండి. ఆ రద్దులన్నీ మాకు మీకు మేము యూట్యూబ్లో పెట్టి మేము సేల్ చేయడం అనేది ఎప్పుడూ జరగదు. ఒకవేళ ఏదైనా చిన్న తేడా పాడా ఉన్నా సరే నేను చెప్తున్నాను మీకు, అదేనండి. ఇలాగే మన ఛానల్లో కంటిన్యూ అవుతుంటాయండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే లైక్ లైక్ షేర్లు కొట్టడం వల్ల మరికొద్ది ముందుకెళ్తుంది మన ఛానల్. పండగ పండగ వరకు, పండగ అంటే అండి ఎప్పుడు ఎనీ టైం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రన్ అయ్యే ఛానల్ అండి ఇది. ఏ రోజు మనం కోళ్ళు పెట్టకపోవడం అనేది జరగదు. ఎందుకంటే అలా పెడతానే ఉంటాం, అవి వెళ్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. ఎండాకాలం, శీతాకాలం, వర్షాకాలం, కాలంతో పని లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో మూడు వేల నుంచి ఆరు వేలు అంటే సహజం అయిపోయింది. అలాగే అంతకన్నా చిన్న కోళ్ళు పెడితే ఊరకోళ్ళు పెడుతున్నారు అంటున్నారు. అందుకని చిన్న కోళ్ళు మానేసాం. లేకపోతే చిన్న కోళ్ళు కూడా ప్రతి సండే వేసుకోవడానికి వాళ్ళు అవి కూడా పెట్టేవాళ్ళం. దాని గురించి మనం అవి తప్పించాల్సి వచ్చింది. దానికి సపరేట్ ఛానల్ ఓపెన్ చేస్తున్నానండి చిన్న చిన్న పందాలకి, అది కూడా మనం పెట్టడం జరుగుతుంది. ఇదే మన ఫోన్పే నెంబర్ అండి.